తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ బలోపేతానికి రంగం సిద్ధమైంది. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రాకతో పార్టీలో నూతనోత్సాహం వచ్చింది. పార్టీ శ్రేణులకు ప్రాధాన్యత ఉంటుందన్న విశ్వాసం పెరుగుతోంది. పైరవీకారులకు, పారాచూటర్లకు అవకాశాలు ఉండవన్న ప్రచారం కూడా జోరందుకుంది. నాలుగు వర్కింగ్ ప్రెసిడెంట్ల పదవులు, ఇరవై మంది ఉపాధ్యక్షుల నియామకానికి అర్హులైన వారి పేర్లను ఏఐసీసీకి ప్రతిపాదించినా తిరిగి పునః పరిశీలించాలని ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భావిస్తున్నట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో రేపటి నుంచి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర నాయకత్వం ప్రకటించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల కాలంలో పలు సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తోంది. ఆరు గ్యారంటీలతో పాటు రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఉద్యోగాల భర్తీ తదితర పథకాలు విజయవంతంగా చేస్తూ వస్తోంది. కానీ ఆశించిన మేర పథకాలు ఫలాలు క్షేత్రస్థాయికి వెళ్లలేదన్న భావన ప్రభుత్వానికి, పార్టీకి ఉంది. గత రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి నేతృత్వంలో పీసీసీ కార్యవర్గం కూర్పుపై సుదీర్ఘ చర్చ జరిగింది. కోర్ కమిటీ నాలుగు వర్కింగ్ ప్రెసిడెంట్ల కోసం మూడేసి లెక్కల పన్నెండు మంది పేర్లు, ఇరవై మంది ఉపాధ్యక్ష పదవుల కోసం అర్హులైన వారి పేర్లను ఏఐసీసీకి నివేదించింది. ఇంతలోనే దీపాదాస్ మున్షీని ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించి రాహుల్ గాంధీ కోర్ కమిటీలో సభ్యులైన మీనాక్షి నటరాజన్ను నియమించారు. గత నెల ఇరవై ఎనిమిదిన జరిగిన విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన నటరాజన్ పార్టీ బలోపేతంపై రాష్ట్ర నాయకత్వానికి దిశానిర్దేశం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. నూతన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ దృష్టంతా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడంపైనే ఉంటుందని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పనితీరు ఎలా ఉన్నా మీనాక్షి నటరాజన్ వేగాన్ని అందుకోవాల్సి ఉంటుందని పార్టీ వర్గాల అభిప్రాయం. మొదటి నుంచి పార్టీని అంటిపెట్టుకుని కష్టపడి పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలకు నామినేటెడ్ పదవుల భర్తీతో అధిక ప్రాధాన్యం ఇస్తారని శ్రేణులు భావిస్తున్నాయి. ఇకపై పైరవీకారులకు, పారాచూటర్లకు పదవుల్లో చోటు ఉండదన్న విశ్వాసం కార్యకర్తల్లో పెరుగుతోంది. తన కార్యాచరణ అమలుకు మీనాక్షి నటరాజన్ శ్రీకారం చుట్టారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించి అక్కడ నెలకొన్న విభేదాలు పరిష్కరించడమే ప్రధాన లక్ష్యంగా సమీక్షలు ఉంటాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో రేపటి నుంచి వరుసగా పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలుంటాయని పీసీసీ వర్గాలు వెల్లడించాయి. గాంధీ భవన్లో రేపు మధ్యాహ్నం రెండు గంటలకు మెదక్ పార్లమెంట్, ఐదు గంటలకు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ సమీక్ష సమావేశాలు జరగనున్నాయి. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన కొనసాగనున్న ఈ సమావేశానికి మీనాక్షి నటరాజన్ ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఈ సమావేశంలో ఆయా పార్లమెంటు నియోజకవర్గాలకు చెందిన మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, అధికార ప్రతినిధులు, జాతీయ, రాష్ట్ర స్థాయిలో అనుబంధ సంఘాల్లో ఉన్న నాయకులు, సీనియర్ నాయకులు పాల్గొంటారని పీసీసీ వర్గాలు వెల్లడించాయి.